కావలి మండలం ఆముదల దినెలో తుమ్మలపెంట రోడ్డును ఆనుకుని వేసిన అక్రమ లేఅవుట్ పై అధికారులు చర్యలు చేపట్టారు శనివారం లేఅవుట్ లో ప్లాట్లకు వేసిన హద్దురాళ్లను పంచాయతీ అభివృద్ధి అధికారులు తొలగించారు ఎన్ని సార్లు రాళ్లు తొలగించినా మళ్లీ మళ్లీ బిగిస్తున్నారని ఆ హద్దురాళ్లను అక్కడి నుండి ఎంపీడీఓ కార్యాలయం వద్దకు తరలించారు ఇదే లేఅవుట్ లో గురువారం హద్దురాళ్లను తొలగించగా లేఅవుట్ యజమాని ఆ సాయంత్రానికి మళ్లీ బిగించాడు కావలి నియోజకవర్గంలో నుడా అనుమతులు లేకుండా ఎవరు లేఅవుట్ వేసినా సహించేది లేదా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హెచ్చరించారు దీంతో అధికారులు చర్యలు చేపట్టగా తప్పలేదు thank <laughs> you అనధికార లేఅవుట్ల ఫ్లాట్ల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జివో ఎంఎస్ నంబర్ వన్ థర్టీ ఎంఏ అండ్ యూడి శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై విడుదల చేసింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ఫ్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకునగలరు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ప్లాట్ జమానులు ఓపెన్ స్పేస్ చార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్ ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించవలను నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ తొంభై రోజులలో దరఖాస్తు చేసుకున్న ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్ నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకొనుటకు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయము నందు టౌన్ ప్లానింగ్ భాగము సంప్రదించవలెను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్ మరియు కె కార్తిక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా